హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం డివోర్స్ final part. మరి కథలోకి వెళ్తే, భోజనం చేశారా కార్తీక్ అని సత్యనారాయణ గారు పిలిచేసరికి తదేకంగా మల్లికను చూస్తున్న కార్తీక్ ఈ లోకంలోకి వచ్చాడు. ఇంకా లేదు నాన్న, మీరు కూడా వచ్చిన తర్వాత అందరూ కలిసి చేద్దామన్నారు అంది మల్లిక. సరే అయితే పదండి, నేను బట్టలు మార్చుకుని వచ్చేస్తున్నా అని సత్యనారాయణ గారు గదిలోకి బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ చుట్టేశారు. అందుకే ఆడపిల్ల ఇంట్లో ఉండాలంటారు. మల్లిక రాగానే ఇల్లు ఎంత కలగా ఉందో అని సత్యనారాయణ గారు మనసులో అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గర చైర్ లాక్కొని కూర్చున్నారు. నిర్మల, నాకు పొద్దున వండిన ముక్కల కూర ఉంది కదా, అది ఉంటే పట్రా అంది బామ్మ. ఏ నానమ్మ, నీకు చేపల పులుసు అంటే ఇష్టమే కదా అంది మల్లిక తన ప్లేట్ తీసుకుంటూ. డాక్టర్ నన్ను చేపలు ఎక్కువ తినవద్దన్నారే అంది ఆవిడ. ముక్కలట నువ్వు కూడా వేసుకోవే అంటూ మల్లికాకి వినిపించేలా అన్న కార్తీక్ మాట పక్కనే అన్నం వడ్డిస్తున్న నిర్మల చెవిన పడింది. మల్లిక చిన్నప్పటి నుంచి ముక్కలు తినదు బాబు అని అంది. ఓ అదా విషయమైతే అని సాగదీస్తూ అన్న కార్తీక్ మాటలు మర్మం అర్థమైన అందరూ ముసిముసిగా నవ్వుకున్నారు, ప్రవీణ్తో సహా. ఆ తర్వాత తను అన్నది అందరూ విన్నారు అని అర్థమై కార్తీక్ కూడా నాలుక కరుచుకున్నాడు. ఏ కార్తీక్, మాట్లాడేటప్పుడు ముందు వెనక చూసుకోవా చిన్నగా అంది మల్లిక. సారీ మల్లిక, నేను కావాలని అనలేదే, ఏదో తెలియక వాగేశాను అన్నాడు కార్తీక్. సర్లేక నోరెత్తితే చంపేస్తాను, ఆ ప్లేట్లో అన్నమయ్యే వరకు నోరు మూసుకొని తిను అంది కార్తీక్కి వేళ్ళు చూపించి బెదిరిస్తూ. సెంటీమీటర్ చనువిస్తే కిలోమీటర్ పారిపోతావేంటే అంటూ తినడానికి చెయ్యి టేబుల్పై పెట్టగానే కార్తీక్ చేతికి మల్లిక పొద్దున కట్టిన హ్యాండ్ కర్చీఫ్ కనిపించింది. అయ్యో, ఆ చేతికి ఏమైంది మనవడా అంది బామ్మ. పొద్దున ఏదో గీసుకుందమ్మమ్మ అని బామ్మకు చెప్పి, అత్తయ్య స్పూన్ తీసుకురండి, ఈ రోజుకి స్పూన్తో అడ్జస్ట్ అవుతాను అన్నాడు కార్తీక్. అబ్బాయి చేతికి దెబ్బ తగిలితే అలా చూస్తావేంటే అంది నిర్మల. ఇప్పుడు నేను ఏం చేయనే, తనకి దెబ్బ తగిలితే ఊరికి అందరినీ అరిస్తే ఇలాగే తగులుతాయి దెబ్బలు అంది మల్లిక పళ్ళు కొరుకుతూ. భోజనం చెయ్యి, ఆ తర్వాత నీకుంది అని మనసులో అనుకున్నాడు కార్తీక్. ఏమీ చేయనంటావు ఏంటి, కార్తీక్ తినిపించి తింగర్దానా అంటూ మల్లికని మొట్టింది నిర్మల. అది చూసి కార్తీక్కి అసలు నవ్వు ఆగలేదు. చూస్తున్నావు ఏంటి పెట్టు అంటూ మళ్ళీ ఇంకోసారి కొట్టబోయేసరికి, ఏ ఆగు పెడుతున్నా కదా అంటూ ముద్ద కలిపి కార్తీక్ నోట్లో పెట్టింది. కాదు కుక్కింది. కార్తీక్ లొట్టలేసుకొని తింటూ ముళ్ళు సరిగా తీయవే అన్నాడు. ఆ మాటకి కార్తీక్ని తినేసేలా చూసింది. కార్తీక్ ఏమో మల్లికని ఇంకా ఏడిపించటానికి మల్లిక ముద్ద నోట్లో పెట్టేటప్పుడు మల్లిక వేలికి తన పెదవులు తాకించటం, ముని వేళ్ళని కొరకటం చేసేవాడు. కాని మల్లిక అవన్నీ ఓపిక భరించింది. అలా తినిపించడం మల్లికకి ఓ గండంలాగే గడిచింది. అందరూ తిన్నాక నిర్మల మల్లిక కూడా కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటే మల్లికని తదేకంగా చూస్తున్నాడు కార్తీక్. సత్యనారాయణ అటుగా రావటంతో ఇలా కూర్చొని మామయ్య అంటూ కార్తీక్ పక్కకు జరిగాడు. మల్లికకి ఎంత చెప్పినా ఆ ఉద్యోగం మానేయలేదు. ఇప్పుడు తను ట్రాన్స్ఫర్ వల్ల మీకేమైనా ఇబ్బందిగా ఉందా అన్నారు ఆయన కార్తీక్ పక్కన కూర్చుంటూ. లేదులే మామయ్య, డాడీ మల్లికకి మన ఊరికే ట్రాన్స్ఫర్ చేయిస్తాను అన్నారు. ఒక నెల రెండు నెలల్లో అన్నాడు కార్తీక్. పెళ్లి పేటీల మీద మీరు కోపంగా కూర్చునేటప్పుడు మీకు మల్లిక అంటే ఇష్టం లేదేమో, తను ఎలా చూస్తారో అని చాలా భయం వేస్తుంది. ఎంతైనా ఆడపిల్ల తండ్రిని కదా, పెళ్లి చేసి పంపించానే కానీ మల్లిక అక్కడ సంతోషంగా ఉందా లేదా అని ఒకటే ఆలోచన. నిర్మల చెప్పేది మల్లిక అక్కడ చాలా హ్యాపీగా ఉంది అని. నా భయం నాది కదా, కానీ మీ ఇద్దరిని చూశాక నా మనసు చాలా కుదుటపడింది. ఈ రోజు నుంచి నా గుండె మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా పడుకుంటాను అంటున్న ఆయన మాటలు కార్తీక్ మనసుని ఏదో తప్పు చేశానేమో అని భావనతో తొలిచివేస్తున్నాయి. నేను అన్న మాటలు ఏం పట్టించుకోవద్దు, మనసులో మాటలన్నీ బయట పెట్టేశాను అని ఆయన అనేసరికి, అయ్యో అలాంటిది ఏం లేదు మామయ్య, ఆడపిల్ల తండ్రికి అలాంటి భయాలు చాలా కామన్. కానీ మీరు ఈ భయాలు ఏం పెట్టుకోవద్దు. మల్లికని నేను పెళ్లి చేసుకుని మా ఇంటికి ఆడపిల్ల లేని లోటు తీరుతుంది అన్నారు కార్తీకు ఆయన చేతిలో చెయ్యి వేసి. కార్తీక్ చెప్పిన మాటతో సత్యనారాయణ గారిలో వెయ్యి ఏనుగుల బలం వచ్చేసింది. భోజనం చేసి భుక్తయాసంతో ఒళ్ళు విరుచుకుంటున్న మల్లికని చూసి నవ్వుకున్నాడు కార్తీక్. నాన్న జర్నీ చేసి చాలా టైర్డ్ అయ్యాను, మీతో రేపు మాట్లాడతాను నాన్న, గుడ్ నైట్ అని సత్యనారాయణ గారి బుగ్గ మీద ముద్దు పెట్టి కనీసం కార్తీక్ వైపు చూడను కూడా చూడకుండా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది మల్లిక. దీనికి మొగుడి మీద అసలు రెస్పెక్టే లేదు, ఇప్పుడు నేర్పిద్దాంలే అని నేను కూడా పడుకుంటాను మామయ్య అని బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేశాడు. మంచం మొత్తం ఆక్రమించేసి విశాలంగా పడుకున్న మల్లికని చూసి నేనెక్కడ పడుకోవాలే అన్నాడు కార్తీక్. ఆ మాటకి కళ్ళు తెరిచి చూడగానే ఎదురుగా అజాను బాహుల్లా నించొని ఉన్నాడు కార్తీక్. జరగవే అని మల్లిక జరక్కముందే తనే మల్లికని జరిపి తన పక్కనే పడుకున్నాడు కార్తీక్. ఈసారి కార్తీక్తో ఆర్గ్యూ చేయలేదు, సైలెంట్గా పడుకుంది మల్లిక.
ఏంటే సైలెంట్గా పడుకున్నావు అంటూ మల్లిక నడుము చుట్టూ చెయ్యి వేశాడు కార్తీక్. ఏ కార్తీకు, నా నడుము మీద చెయ్యి తీ అంది విసుగ్గా. ఆ మాటకి కార్తీక్ గట్టిగా నవ్వి, నాగార్జున సాగర్ అంత ఉంది దీని నడుము అంటావేంటి? దీని నడుము అనరు పొట్ట అంటారు. నడుము అంటే త్రిషకి ఇలియానాకి ఉంటుంది చూడు, దాన్ని నడుము అంటారు అన్నాడు కార్తీక్. ఆ మాటకి మల్లికకెక్కడ మండింది. అయితే వెళ్ళి ఆ నడుముని పట్టుకో అని కార్తీక్ చేయి విసిరేసింది. కార్తీక్ మల్లిక తీసిన చేతిని మల్లిక అక్కడే పెట్టి మల్లిక ఎదపై తల పెట్టుకుని, నాకు ఇలియానా నడుము కన్నా నీ పొట్టే ఇష్టమే అన్నాడు. ఆఫీస్లో కూర్చొని కూర్చొని ఇలా లైట్గా బెల్లి పూరిలాగా పొంగింది. అయినా మా కాలనీలో ఉన్న అందరు అబ్బాయిలు నా వెనుక తిరిగారు తెలుసా అంది మల్లిక కార్తీక్ జుట్టులో వేళ్ళు పోనించి. టేస్ట్ లేని విధవలు అన్నాడు కార్తీక్ మల్లిక మాటలకి. ఈసారి కార్తీక్ మాటకి కోపం రాలేదు మల్లికకి. ఇన్ఫ్యాక్ట్ నవ్వొచ్చింది కూడా. ఆ దరిద్రుడు దేవ వల్ల నేను నీ దగ్గరికి వస్తే భయపడ్డావా అన్నాడు కార్తీక్ మల్లిక గుండెల్లో సీదా తీరుతూ. కొంచెం అందుకు, కొంచెం నీ మాటలకు కూడా అంది మల్లిక. నువ్వంటే నాకు ఇష్టమే, నేను నీకు ఎక్కడి దగ్గరై నా గోల్స్ని వదిలేస్తాను అని భయం వేసి నేను నిన్ను అలా తిట్టేవాణ్ణి. అంతేనే, నువ్వంటే ప్రేమ లేక కాదు అన్నాడు కార్తీక్. నువ్వంటే కూడా నాకు ఇష్టమే కార్తీక్, కానీ ఎందుకో తెలియదు నువ్వు తిట్టినా నాకు ఇష్టమే, కొట్టినా ఇష్టమే, I love you అని కార్తీక్ నుదుటిపై ముద్దు పెట్టుకుంది మల్లిక. మల్లిక, ఆ దేవగాడికి ఎందుకంత భయపడ్డావు? నేను వాడికి పొద్దున ఇచ్చిన వార్నింగ్ వాడికి అప్పుడే ఇచ్చి ఉంటే ఇంతవరకు వచ్చేదే కాదు కదా అన్నాడు కార్తీక్. కార్తీక్, అమ్మాయి అంటే ధైర్యంగా ఉండాలి, ఏదైనా వస్తే ధైర్యంగా ఎదిరించాలి అని ఏవేవో కబుర్లు చెప్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన దేశంలో రోజుకి ఎంతమంది అమ్మాయిలు రేపు గురవుతున్నారు? అందులో సగానికి సగం మంది వాళ్ళకి జరిగిన విషాదాన్ని గుండెల్లోనే దాచుకుంటున్నారు. ఇంకా పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేసే అమ్మాయిల విషయానికి వస్తే మొదట్లో అంత బాగానే ఉంటుంది. ఆ రేప్ చేసిన వాడిని క్రిటిసైజ్ చేస్తూ రెండు రోజులు దేశమంతా ఏకమవుతారు. కానీ ఆ తర్వాత ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోతారు. కానీ ఆ అమ్మాయిని మర్చిపోరు. ఆ అమ్మాయిని రోడ్డు మీద చూసిన వాళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు, వీళ్ళందరూ తనకు ఆమె మర్చిపోయిన విషయాన్ని పదే పదే గుర్తు చేస్తారు. ఆమె ధైర్యాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తన్ని మెచ్చుకుంటారు. కానీ అలాంటి ధైర్యవంతురాల్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరు రారు. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని ఆడపిల్లలు వాళ్ళకి సమాజంలో వాళ్ళకెన్ని అవమానాలు జరుగుతున్నా అవన్నీ గుండెల్లో దాచుకుంటున్నారు. నేను కూడా వాళ్ళలో ఒకదాన్నే కార్తీక్ అంది మల్లిక.
అది విన్న కార్తీక్ మల్లిక మొహాన్ని చేతులకు తీసుకుని, చూడు మల్లిక, ఈ రోజు నుంచి ఇలాంటి అపోహలేం పెట్టుకోవద్దు. ఇలాంటి విధవ ఎవడైనా ఎప్పుడైనా, అది నీ విషయంలో అయినా లేదా నీ కొలీగ్ ఫ్రెండ్ ఇలా ఎవరి విషయంలో అయినా జరిగిందో అనుకో, క్షణం కూడా ఆలోచించవద్దు. వాడికి అక్కడి చంపై నేను చూసుకుంటాను అన్నాడు కార్తీక్. ఇలా ఏ అమ్మాయి పక్కనైనా ఇలాంటి ధైర్యం ఉంటే ఆ అమ్మాయి ఏ విషయానికి భయపడదు కార్తీక్ అని కార్తీక్ నుదుటిపై ముద్దు పెట్టుకుంది మల్లిక. ఈరోజు జర్నీ చేసి బాగా అలసిపోయావు కదూ, ఈరోజు ప్రశాంతంగా పడుకో, రేపటి నుంచి నీకు మళ్ళీ సరిగ్గా నిద్ర ఉండదులే అని కార్తీక్ అంటూ మల్లికని తన గుండెలపై పడుకోబెట్టుకున్నాడు. మల్లిక, నీ కార్తీక్ కరెక్ట్ కాదమ్మా, నువ్వు ఇంకో పెళ్లి చేసుకుందువు, కార్తీక్కి డైవర్స్ ఇచ్చేయమ్మా అంటున్నారు సత్యనారాయణ గారు. మల్లిక వద్దు మల్లిక, I love you Mallika, ఒక్కసారి నా మాట వినవే ప్లీజ్, నువ్వంటే నా ప్రాణమే అని కార్తీక్ మాట వినకుండానే ఆ డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేసేసింది మల్లిక. అర్ధరాత్రి వచ్చిన ఈ భయంకరమైన కలకి మల్లిక ఉలిక్కిపడి లేచి పక్కకి చూసింది. కార్తీక్ తన పక్కనే ఉండడంతో ఇది కళ అని ఎప్పుడు కానీ అర్థమవ్వలేదు మల్లికకి. ఓ కళ అనుకుని కార్తీక్ వైపు ఇబ్బందిగా చూసి ఎందుకో భయం భయంగా వాళ్ళ బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళింది. ఇంకా అడుగు బయట వేయలేక కార్తీక్ అంది పడుకున్న కార్తీక్ని. ఏంటి అర్ధరాత్రి మధ్యల దరువు అంటూ విసుక్కుంటూ లేచాడు కార్తీక్. కార్తీక్, నేను టాయిలెట్కి వెళ్ళాలి అంది మల్లిక. నీ వద్దు అన్నానా వెళ్ళు అన్నాడు కార్తీక్. అది కాదు కార్తీక్, మా ఇంట్లో వాష్రూమ్ బయట ఉంది కదా, నైట్ టైం నాకు ఒక్కదాన్ని వెళ్ళాలి అంటే భయం, నాకు తోడు రావా అంది మల్లిక. ఎందుకా అంత కంగారు అని మల్లికని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుని పద అని వాష్రూమ్ వరకు తోడు వచ్చాడు కార్తీక్. పొద్దున్నే లేచి నిర్మలతో కలిసి టీ తాగుతూ కబుర్లు చెప్తూ ఉన్న మల్లిక దగ్గరికి సత్యనారాయణ గారు వచ్చారు. ఏంటి నాన్న, నాతో ఏమైనా చెప్పాలా అని సత్యనారాయణ గారి చెయ్యి పట్టుకుని అడిగింది మల్లిక. ఏమీ లేదు మల్లిక, నీ పెళ్లి అనుకోని పరిస్థితుల్లో జరగటం వల్ల సత్యనారాయణ వ్రతం జరగలేదు. మన చుట్టాలంతా ఏమో అమ్మాయి పెళ్లి అనుకోకుండా చేసేశారు. అల్లుడు నీతో ఎలా ఉంటున్నాడు అని అడుగుతున్నారు. ఇప్పుడు ఎలాగో అల్లుడు గారు కూడా ఉన్నారు కదా, రేపు ఏకాదశి మంచి రోజు, రేపు వ్రతం పెట్టుకుందామా అని అడిగారు ఆయన. నేను కార్తీక్ని అడిగి చెప్తాను నాన్న అని మల్లిక అంటుంటే, ఏంటి అక్కడికి ఏదో అన్నీ నాకే చెప్పి చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు, రేపు వ్రతం పెట్టుకోవడం నీకు ఓకేనా కాదా అంటూ అక్కడికి వచ్చి అడిగాడు కార్తీక్. వ్రతం అంటే నేను ఒక్కదాన్నే కూర్చుంటే సరిపోదు, నా పక్కన నువ్వు కూడా ఉండాలి కదా మరి, అందుకే నీ ఒపీనియన్ అడిగి చెప్తాను అన్నాను అంది మల్లిక. రేపు నీకు ఓకేనా కాదా అని చెప్పు ముందు అన్నాడు కార్తీక్.
నాకు ఓకే అంది మల్లిక. సరే మామయ్య, రేపు పెట్టుకుందాం వ్రతం అన్నాడు కార్తీక్. మంచిది అల్లుడు గారు, రేపు మీ అమ్మగారు నాన్నగారు కూడా వస్తే బాగుంటుంది, మరి వాళ్ళకి కుదురుతుందా అని అడిగారు ఆయన. వాళ్ళు కూడా రేపు వస్తారు, నేను పూచి, మీరు వెళ్ళి రేపు వ్రతానికి ఏర్పాట్లు చూడండి, ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, నేను కూడా వస్తాను అని ఆయనకు చెప్పి, ప్రవీణ్ నువ్వు వెళ్ళి మామిడాకులు తీసుకువచ్చి ఇంటి గుమ్మాలకి తోరణాలు కట్టు. అత్తయ్య మీరు వెళ్ళి పంతులు గారికి ఫోన్ చేసి రేపు పొద్దున్నే రమ్మని చెప్పండి. అమ్మమ్మ మీరు రేపటి ప్రసాదాలు ఏమేమి కావాలో లిస్టు తయారు చేయండి, మనకి టైం తక్కువ ఉంది కాబట్టి క్యాటరింగ్కి ఇచ్చేద్దాం అని మల్లిక వైపు చూసి, నువ్వేంటి దిష్టి బొమ్మలా నించుని ఉన్నావు, వెళ్ళి రేపు ఎవరెవరిని పిలుద్దాం అనుకుంటున్నారు, లిస్టు రెడీ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు రాసిపెట్టు అని ఒక్కొక్కరికి ఒక్కో పని అప్పచెప్తూ తన ఇంట్లో పనిలా చేస్తున్నాడు కార్తీక్. ఆ రోజు సాయంత్రానికి అమర్నాథ్ గారు సుమ కూడా వచ్చారు వ్రతానికి. ఆయన్ని గుమ్మంలోకి రానివ్వకుండానే, మామయ్య దేవ ఎలా ఉన్నాడు అని అడిగింది మల్లిక. ఏంటే నిన్నటి నుంచి వాడి గురించి తెగ టెన్షన్ పడుతున్నావు, వెళ్తావా వద్దా రమ్మన్న చోటికి అని పళ్ళు బిగిస్తూ అడిగాడు కార్తీక్. రామచంద్ర ఏంటా మాటలు అని మల్లిక చెవులు మూసుకుంది. చా ఏంట్రా మాటలు అన్నారు అమర్నాథ్ గారు కూడా. మరి లేకపోతే ఏం నాన్నవాడు దీన్నంతలా మోలేస్ట్ చేస్తుంటే డిపార్ట్మెంట్లో ఉండి కూడా వాడికింత భయపడింది అన్నాడు కార్తీక్. సర్లే అయిందేదో అయింది కదా, వదిలే ఇక దాని గురించి అని ఆయన అన్న తర్వాత మళ్ళీ అడిగింది మల్లిక ఆయన్ని, దేవాకి ఎలా ఉంది మామయ్య అని. ఆ మాటకి కార్తీక్ మల్లిక వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి, ఇంకొకసారి కానీ వాడి పేరుని నోట్లో విన్నాను నాలుగు కోసేస్తా చెప్తున్నా అనేసరికి మల్లిక కార్తీక్ వైపు భయంగా చూస్తూ నోటి మీద చెయ్యి అడ్డు పెట్టుకుంది. అది అలా మెయింటైన్ చెయ్యి అన్నాడు మల్లిక వైపు నవ్వుతూ. అవునరా అలా భయపెట్టు దాని, లేదంటే మీ నాన్న అది కలిసి ఇంత డ్రామా ఆడతారా అంది సుమ కూడా. అంటే మేము ఆడిన డ్రామా గురించి నీకు ముందే తెలుసా ఆశ్చర్యంగా అడిగారు అమర్నాథ్ గారు. దానికి మల్లిక కూడా నోరెళ్ళబెట్టబోతే నిన్ను ఆ చేయి తీయవద్దన్నానా అన్నాడు కార్తీక్ మల్లికని బెదిరిస్తూ. హా మీరు చేసిన దానికి నేను చేసిన దానికి టిట్ ఫర్ టాట్ అయిపోయింది, కానీ ఇక్కడ ఇలాగే నించొని మాట్లాడుకుంటే అక్కడ ఎక్కడి పనులు అక్కడే ఉంటాయి, కానీ లోపలికి పదండి అని ఆయన తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది సుమ. రే ఈడియట్, మీ అమ్మకి అన్ని ముందే చెప్పి నన్ను బెదిరిస్తావా అంటూ కార్తీక్ మెడ చుట్టూ చేయి వేసి అడిగారు ఆయన.
హీహిహి, మీకు తెలుసు కదా నాన్న, నేను అమ్మ దగ్గర ఏ విషయం దాచానని అన్నాడు కార్తీక్ నవ్వుతూ. సుమ వచ్చాక ఆ ఇంట్లో హడావిడి ఇంకా పెరిగిపోయింది. పెళ్లి సందడిలా ఉంది ఆ ఇంట్లో. నలుగురు తలొక పని పంచుకుని త్వరగానే ఆల్మోస్ట్ అన్ని పనులు పూర్తి చేశారు. పనిచేసి అలసిపోయి మల్లిక త్వరగానే మంచం ఎక్కేసింది. రాక్షసి, చెప్పాను కదా నీకు ఈరోజు త్వరగా పడుకోవద్దని, బొత్తిగా భయం లేకుండా పోయింది అంటూ మల్లిక వైపు చూసి తన పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకుని పడుకోండి ఈ రోజుకి అని మల్లిక తల నిమిరి మల్లికని పెనవేసుకుని పడుకున్నాడు కార్తీక్. ఆ తర్వాత రోజు అందరూ పొద్దున్నే లేచి మిగిలిన పనులు కూడా చేసేశారు. వాళ్ళింత త్వరగా పనులు కంప్లీట్ చేసినా పంతులు గారు వచ్చేసరికి చాలా టైర్డ్ అవ్వటంతో వ్రతం కూడా లేటుగానే స్టార్ట్ అయింది. పచ్చరంగు పట్టు చీరలో మల్లిక పక్కనే తెల్లటి రామ్రాజ్ పంచలో ఇద్దరు చిలక గోరింకల్లా ఉన్నారు. మల్లిక దేవుడి పటానికి హారతి ఇస్తూ ఉంటే పైకి ముడివేసిన జుట్టు అస్తమాను మొహం మీద వచ్చి చెక్కిలిగిలి పెడుతూ ఉంటే కార్తీక్ వాటిని చెవి వెనక్కి పెట్టాడు. మల్లిక నుదుటిన పాపిడి బొట్టు పక్కకు జరిపితే కార్తీక్ అది సరిచేసి స్ట్రైట్గా పెట్టాడు. వాళ్ళిద్దరు కలిసి పూజ చేస్తూ ఉంటే ఆ ఆ దంపతులే పీటల మీద కూర్చున్నారా అనిపించింది అందరికీ. సత్యనారాయణ గారి తరపు బంధువులంతా మల్లిక పెళ్లి గురించి ఏదేదో మాట్లాడుకున్న వాళ్లే ఇప్పుడు ఇద్దరిని చూసి ముక్కున వేలేసుకున్నారు. సత్యనారాయణ వ్రతం చాలా చక్కగా జరిగింది. పూజ అయిన తర్వాత కార్తీక్ పీటల మీద నుంచి లేచి నించుంటూ, అబ్బా కాళ్ళు తిమ్మిర్లు ఎక్కేశాయి బాబు అంటూ మల్లిక భుజం మీద తల వాల్చేశాడు కార్తీక్. నాకైతే కాళ్ళు పట్టేశాయి, మరి నా పరిస్థితి ఏంటి అంది మల్లిక. పోనీ నేనెత్తుకోనా అన్నాడు కార్తీక్. చీ, సిగ్గు లేకపోతే సరి అని కిలకిల నవ్వుతున్న మల్లికని చూడగానే సత్యనారాయణ గుండెల్లో ఏదో మూలనున్న భారం దిగినట్టు అనిపించింది. మధ్యాహ్నం భోజనాలు అయిపోయిన తర్వాత బంధువులంతా మల్లిక కార్తీక్ జంట గురించి గొప్పగా చెప్పకుండా అయితే ఎవరూ వెళ్ళలేదు ఆ ఇంటి నుంచి. వాళ్ళంతా వెళ్ళిన తర్వాత అందరూ తీరిగ్గా హాల్లో కూర్చున్నారు. మనవడా, నువ్వేదో బిజినెస్ పెట్టాలి అనుకుంటున్నావు, లోన్ కోసం ప్రయత్నిస్తున్నావని మల్లిక చెప్పింది. నువ్వేమనుకోనంటే నా దగ్గర లక్ష వరకు ఉన్నాయి, అవి మా మల్లిక పెళ్లికి కట్నంగా ఇచ్చాననుకుంటాను, అవి తీసుకో బాబు అంది బామ్మ. ఆ మాటకి కార్తీక్ చిన్న నవ్వు నవ్వి, వద్దమ్మమ్మ, నాకు మల్లిక చాలు, ఈ కట్నాలు కానుకలంటే నాకు ఇష్టం లేదు అన్నాడు కార్తీక్. పోనీ వడ్డీ కిందనే తీసుకో, నీ దగ్గర ఉన్నప్పుడు ఇద్దువు, కానీ నీకెక్కడా లోన్ దొరకట్లేదు అని చాలా బాధపడుతున్నావని మల్లిక చెప్పింది. కాదనకు బాబు అందావిడ.
వద్దమ్మమ్మా, నా సొంత కాళ్ల మీద నేను నిలబడగలను ఆ నమ్మకం నాకు ఉంది. ఆ డబ్బులు మీరు ప్రవీణ్ కోసం దాచండి అన్నారు కార్తీక్ ప్రవీణ్ వెన్నుపై చెయ్యి వేసి. సర్లే, నువ్వు ఇంతగా చెప్తూ ఉంటే నేను ఇబ్బంది పెట్టలేను. నీకు త్వరగా లోన్ రావాలి అని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అంది ఆవిడ దేవుడి పటం వైపు చూస్తూ. లేదులే పిన్ని గారు, మీ అల్లుడు గారికి తెలుసున్న బ్యాంకు మేనేజర్ ఈ ఊరికి ట్రాన్స్ఫర్ మీద వచ్చారట. ఈయన కార్తీక్ విషయమే మాట్లాడతాను అంటున్నారులేండి. ఇప్పుడు మీరు మీ ఆరోగ్యం గురించి చూసుకోండి చాలు అని సుమా అందుకుంటూ. ఆ మాటకి కార్తీక్ మల్లిక వైపు చూసి నవ్వి, మామయ్య మీతో నేను ఒక విషయం చెప్పాలి అన్నాడు సత్యనారాయణ గారితో. కార్తీక్ అలా అనగానే మల్లికకెందుకో గుండెలో దడ మొదలైంది. ఏంటి బాబు అన్నాడు ఆయన. మామయ్య, ఇన్నాళ్ళు మల్లిక మీకు ఫోన్లో చెప్పిందంతా అబద్ధం, నీ మల్లికతో అసలు ప్రేమగా లేను అని కార్తీక్ అంటుంటే, కార్తీక్ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని సత్యనారాయణ గారి వైపు తిరిగి, నాన్న కార్తీక్ అంతా అబద్ధం చెప్తున్నాడు, అసలు నమ్మవద్దు కార్తీక్ మాటలు అని మల్లిక అంటూ ఉంటే, నన్ను చెప్పనివ్వవే ముందు అని మల్లిక రెండు చేతుల్ని గట్టిగా పట్టుకుని, నేను చెప్పేది నిజం మామయ్య, కానీ ఈ రెండు రోజుల నుంచి నీ మల్లిక మీద చూపించిన ప్రేమ అబద్ధం కాదు మామయ్య. అసలు జరిగిందంతా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మిమ్మల్ని మోసం చేయటం నాకు ఇష్టం లేదు మామయ్య. మల్లిక నా ప్రాణం మామయ్య. మా అమ్మ అంటే నాకెంత ప్రేమ ఉందో అంతే ప్రేమ నాకు మల్లిక అంటే అన్న కార్తీక్ మాటలకి ఆలోచనలో పడ్డారు సత్యనారాయణ గారు. ఆయన ఏమంటారో అని మల్లికతో పాటు అమర్నాథ్ సుమగారు కూడా కంగారు పడ్డారు. ఆయన మల్లిక వైపు చూశాడు. కార్తీక్ మంచివాడు నాన్న అంది కళ్ళతోనే. చేసిన తప్పు ఒప్పుకున్నారు. ఈ రెండు రోజులు మల్లిక మీద నీకెంత ప్రేమ ఉందో మల్లికని మీ చూసే చూపులోనే కనపడింది. మల్లిక జాగ్రత్త అన్నారు సత్యనారాయణ గారు కార్తీక్ చేయి పట్టుకుని. నన్ను మీరు అర్థం చేసుకుంటారని నేను అస్సలు అనుకోవటం లేదు మామయ్య. అసలు మల్లిక కూడా నన్ను ఎప్పుడు ఇంతలా అర్థం చేసుకోలేదు అని కార్తీక్ అనేసరికి అందరూ ఒక్కసారిగా గొల్లున నవ్వేశారు. ఇంతలో అమర్నాథ్ గారికి ఫోన్ రావటంతో ఆయన పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడి విషాద వదనంతో ఇక్కడికి వచ్చారు. ఏమైంది నానా అన్నాడు కార్తీక్. కార్తీక్ ఆ దేవని కొట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్లో పట్టుకోమని చెప్పాడు అన్నారు ఆయన. సరే పదండి అయితే, నేను తప్పు చేయలేదన్నా నమ్మకం నాకు ఉంది అన్నాడు కార్తీక్. కార్తీక్ మాట విన్న తర్వాత ఆయన మల్లిక వైపు చూశారు బాధగా. ఆయన వైపు చూస్తున్న మల్లికను చూసి ఆయనకు చాలా బాధ వేసింది. ఆ దేవ బాగానే ఉన్నాడట మల్లిక, చిన్న చిన్న దెబ్బలేట, కేసేమీ కంప్లీట్ అవ్వదు, ఏదో ఫార్మాలిటీస్ అన్నారు ఆయన.
వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో సత్యనారాయణ గారింట్లో వాళ్ళకేం అర్థం కాలేదు. నాకేం కాదు, నేను వచ్చేస్తాన్లే అని మల్లికకు చెప్పి, మమ్మీ మల్లిక జాగ్రత్త అని సుమకి చెప్పి అమర్నాథ్ గారితో కలిసి స్టేషన్కి బయలుదేరాడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత జరిగిన విషయమంతా ఇంట్లో వాళ్ళకి చెప్పింది. మల్లిక చెప్పింది విన్న తర్వాత ఇంట్లో వాళ్ళు ముఖ్యంగా నిర్మలా, ప్రవీణ్ మల్లిక పిరికితనానికి తిట్టారు. ఏ క్షణం ఏం జరుగుతుందో అని మల్లిక టెన్షన్ పడుతూనే ఉంది. సాయంత్రం వెళ్ళిన వాళ్ళు అర్ధరాత్రి కానీ రాలేదు. వాళ్ళు చూడగానే మల్లికకి ప్రాణం లేచినట్టు అయింది. ఏమైంది అంటూ వాళ్ళకి ఎదురెళ్ళి అడిగింది మల్లిక. ఏమీ కాలేదు, ఆ దేవ మీద ఇప్పటికే చాలామంది కంప్లైంట్ చేశారట. కానీ చాలాసార్లు వాడికి వార్నింగ్ పనిష్మెంట్లు ఇచ్చినా మారలేదట. అందుకే ఈసారి వాడికి గట్టి పనిష్మెంట్ ఇచ్చారు. వాడి చరిత్ర అంతా వాళ్ళ ఆవిడ ముందు పెట్టారు. ఇప్పుడు అయిపోయాడు వెధవా అన్నాడు కార్తిక్. హా మల్లిక, ఈరోజు కార్తిక్ వల్ల నా పగ చల్లారింది అన్నారు అమర్నాథ్ గారు సంతోషంగా. ఏమైంది మామయ్య అంది మల్లిక. ఆ రాజీవ్ వాడి యూనిఫామ్ రివాల్వర్ కార్తిక్ అప్పచెప్పిన విషయం మన సుపీరియర్స్ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళు రాజీవ్ని నెల రోజులు సస్పెండ్ చేశారు. దీంతో వాడి మీద నా పగ చల్లారిపోయింది మల్లిక అన్నారు అమర్నాథ్ గారు. మూడు నెలల తర్వాత, హే త్వరగా రావే, పొద్దున్నుంచి ఆ అద్దం ముందు నించొని అద్దుతున్నావు, అక్కడ ముహూర్తానికి టైం అవుతుంది అన్నాడు కార్తీక్. హా, ఇప్పటి వరకు నువ్వే అద్దం ముందు అడ్డం నించొని నాకు రెడీ అవ్వటానికి ఛాన్స్ ఇవ్వకుండా ఇప్పుడు నన్నే అంటున్నావా అంది మల్లిక కోపంగా. సర్లే కానీ మీ నాన్న వాళ్ళు బయలుదేరారా అన్నాడు కార్తీక్ మాట మారుస్తూ. వాళ్ళు స్టార్ట్ అయ్యారట అని కార్తీక్ వైపు తిరిగి ఎలా ఉన్నాను అంది మల్లిక. ఆ మాటకి కార్తీక్ మల్లికని దగ్గరికి లాక్కొని దిష్టి బొమ్మలా ఉన్నావు అని అస్కి వాయిస్తో మల్లిక చెవిలో చెప్పాడు. ముహూర్తానికి టైం అవుతుంది అని కార్తీక్ని తోసింది. మల్లిక మేం రెడీ, మీరు రెడయ్యారా అని సుమ పిలిచేసరికి వచ్చేస్తున్నాం అత్తయ్య అని కార్తీక్ చెయ్యి పట్టుకుని కిందికి వెళ్ళింది. అరగంటలో కార్తీక్ వాళ్ళ కారు ఒక బిల్డింగ్ ముందు ఆగింది. ఆ బిల్డింగ్ మీద పెద్ద పెద్ద అక్షరాలతో సుమా సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అని రాసి ఉంది. అప్పటికి సత్యనారాయణ గారి ఫ్యామిలీ కూడా వచ్చింది అక్కడికి. అమ్మా రా, కంపెనీకి నీ పేరు పెట్టాను కదా, నువ్వే వచ్చి రిబ్బన్ కట్ చేయి అన్నాడు కార్తీక్. ఎలాగూ నా పేరు పెట్టావు కదా, మల్లిక చేత రిబ్బన్ కట్ చేయించు అంది సుమా. ఆ సరే, నువ్వన్నాక కూడా కాదంటానా అని రావే అని మల్లికను తీసుకువచ్చి తన చేతిలో సిజర్ పెట్టాడు. ఒక అరగంట తర్వాత మల్లిక కార్తీక్ క్యాబిన్లో ఉన్న రివాల్వింగ్ చైర్లో కూర్చుంది. ఏంటే ఇక్కడ కూర్చున్నావు, ఇది నా చైరు అన్నాడు కార్తీక్ మల్లిక దగ్గరికి వస్తూ. కంపెనీకి ఎలాగూ మీ అమ్మ పేరే పెట్టావు కదా, కనీసం ఈ చైర్లో కూడా కూర్చునివ్వ నన్ను అంది మల్లిక.
నీ తలకాయ, మన కంపెనీ పేరేంటి అన్నాడు కార్తీక్. సుమా అంది మల్లిక. ఆ సుమనే, అందులో ఫస్ట్ లెటర్ మా అమ్మ అయితే సెకండ్ లెటర్ నువ్వు. ఇప్పుడు చూడు, కంపెనీకి నీ పేరు పెట్టి నీ చేతే రిబ్బన్ కూడా కట్ చేయించాను. మా అమ్మని రిబ్బన్ కట్ చేయించినప్పుడు ఆ డైలాగ్ అంటుంది అని నాకు ముందే తెలుసులే అన్నాడు కార్తీక్ చైర్లో కూర్చున్న మల్లిక మీదకి వాళ్తూ. హా మరి నా పేరు లాస్ట్లో పెట్టి మీ అమ్మ పేరు ఫస్ట్ ఎందుకు పెట్టావు అంది మల్లిక మూతు ముడుచుకుని. నీకిలా సాఫ్ట్గా ఉంటే అసలు సెట్ అవ్వదే, నీకు ఆ రౌడీ కార్తీకే బెటర్. మల్లిక నెత్తి మీద మొట్టి మల్లిక పెదాలు అందుకున్నాడు కార్తీక్. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.